నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మటన్ ఫ్రై తయారు చేసుకుందామండి. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. కుక్కర్లోని మటన్ వేసుకొని అలాగే వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇప్పుడు విజ్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, ఒక టీ స్పూన్ ధనియాలు, మూడు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక టమాటా వేసి మిక్సీ పట్టుకుందాం మెత్తగా. కొబ్బరి క్వాంటిటీని బట్టి తీసుకోండి. ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఉడికాక మనము కుక్కర్ తీసుకుని చల్లారాక కుక్కర్ మూత తీసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. కొంచెము కొంచెం కొద్దిగా ఉంది కదండి ఈ మసాలా, బాగా ఉడికాక అప్పుడు ఫ్రై చేసుకుందామండి. కర్రీ ఇలాగైనా మనము కర్రీ లాగా ఉంటుంది, ఇట్లా అయినా చేసుకోవచ్చు. లేకపోతే ఫ్రై కాబట్టి వాటర్ ఉండకూడదు కదండి, అందుకని కొద్దిగా నీళ్ళు మొత్తం బాగా కరిగాక అప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసేసుకుందాము. వేసుకొని బాగా ఇప్పుడు ఈ మసాలా అంతా వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాండలీలో ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండలి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేడయ్యాక మనం ఉడికించిన మటన్ మసాలాని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది పచ్చడిలోకి, ఇది పప్పులోకి, రసంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఫ్రై. తప్పకుండా ట్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. హైలో మాత్రం పెట్టకండి, మీడియంలో పెట్టి ఒక రెండు నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యాక ఆఫ్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుని మనము అన్నంలోకి, పప్పు, దీంట్లో పప్పు, రసము, పులుసులు ఏవైనా ఫ్రైగా మనం టేస్ట్గా చే తినొచ్చండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you friends.